హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఆవకాయ పచ్చడి, అదేనండి మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా నుంచి మనం మామిడికాయలు తీసుకొస్తాం కదా, అవి శుభ్రంగా కడిగి ఒకరోజు మొత్తం వాటర్లో కడిగేసుకో నానబెట్టేసుకోవాలి. వాటికి ఉండే సోనంతా పోయేంత వరకు ఇలా శుభ్రంగా కడిగి వాటర్లో ఒక రోజు మొత్తం ఉంటే ముక్క కాయ గట్టి పడుతుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒక రోజన్నా లేదంటే ఒక హాఫ్ డే అన్నా పెట్టేస్తే బాగుంటుంది. తర్వాత అవి ఒక రోజు అయిన తర్వాత తీర్చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక పొడి క్లాత్ తోటి తూడ్చేసుకొని గాలికి ఆరబెట్టేసుకోవాలి, తడి ఏమి లేకుండా. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నాన గాలిలోకి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. చూసారా, ఇలా అన్నీ ఒకటి వెనకాల ఒకటి తుడిచేసుకోవాలి. మనం కడిగేటప్పుడు పైన ఉన్న ముచ్చుకలు మాత్రం ఊడిపోకుండా చూసుకోవాలి, లేదంటే లోపలికి వాటర్ పోయి ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. అవి ఉండేటివి మాత్రమే తీసుకొని మనం వాటర్లో వేసేసుకోవాలి. తర్వాత మంచిగా ఆరిన తర్వాత మన దగ్గర ఇలాంటి కత్తిపీట ఉంటే దీంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా బయట అయినా మనం కాయలు కొన్న దగ్గరనే వాళ్ళు అమ్ముతారు అండి. అలా కొట్టేయమంటే కొట్టిస్తారు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను దీంతో కొట్టేస్తున్నాను. ఇలా మనకి కొంతమంది ముక్కలు పెద్దగా తీసుకుంటారు, కొంతమంది చిన్నగా తీసుకుంటారు. నేనైతే ఇలా మీడియం సైజులో కొట్టిస్తున్నాను. అది కొట్టేది మా ఆయనేనండి. ఇంట్లోనే ఇలాంటి ఒక కత్తిపీట తీసుకొచ్చుకుంటే ఎప్పటికైనా మనకి అవసరం వస్తూ ఉంటుంది కదా. చూసారా, ఈ సైజులో కొట్టేస్తే సరిపోతుంది. మనకి కావాలంటే కొంచెం పెద్దగా అయినా కొట్టించుకోవచ్చు, చిన్నగా అయినా కొట్టించుకోవచ్చు. కత్తి షార్ప్గా ఉండేలాగా చూసుకోవాలి, లేదంటే పిక్క ఊడిపోతుంది. అప్పుడు పచ్చడి అనేది తొందరగా పాడవుతుంది. పిక్క లోపల మన టెంక ఉంటుంది కదా, అది ఊడకుండా చూసుకోవాలి. మనం కాయలు చూసుకునేటప్పుడే అవి ఉండేటట్టుగా ఉండేదే తీసుకోవాలి, అప్పుడైతేనే ప పచ్చడి ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. చూసారా, ఇలా కొట్టిన తర్వాత మీది ఉన్న జీడి ఇలా సన్నటి పొర ఉంటుంది కదా, ఇది ఖచ్చితంగా తీసేయాలి, అది ఉంటే పాడవుతుంది. ఇలా అన్నీ ఇలా మీడియం సైజులో కొట్టేసిన తర్వాత ఇవి కూడా తూడ్చేసుకొని క్లాత్ తోటి ఫ్యాన్ కింద ఒక కొద్దిసేపు ఆరబెట్టేసుకోవాలి. తర్వాత ఆవాలు కల్లుప్పు ఎండలో పెట్టేసుకోవాలండి. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల మెంతులు వేయించేసుకోవాలి. మనం ఎండలో పెట్టేసుకున్న ఆవాలు ఉంది కదా, అది మిక్సీ వేసుకోవాలి. మిక్సీలో వేసేసుకొని మెత్తగా పట్టేసుకుంటే జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు. నేను కొంచెం మెత్తగానే పట్టేశాను, ఇది మళ్ళీ జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు కూడా ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసేసుకోవాలి.
మనకి పచ్చడి చేసేటప్పుడు కరెక్ట్ కొలత ఉంటే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుందండి. వెల్లిపాయలు కొంచెం ఇలా క్రష్ చేసి వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి. మీకు చిన్నగా ఉంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా అన్నీ క్రష్ చేసుకోవాలి. నేను క్రష్ చేస్తున్నాను, మీ దగ్గర చిన్నగా ఉంటే డైరెక్ట్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి పచ్చడి మనం చేసేటప్పుడు మన చేతులు అనేది శుభ్రంగా ఉండాలి, తడి ఏమి లేకుండా, చేతికి నెయిల్ పాలిష్, ఉంగరాలు అలాంటివి ఏమీ లేకుండా చూసుకోవాలండి. లేదంటే పచ్చళ్ళలో కలిసిపోతాయి, పాడవుతుంది. అలా ఏమీ లేకుండా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు ఉన్నాయి కదా, అవి ఏదైనా ఒక కొలత పెట్టేసుకోవాలండి. అవి కేజీ ఉన్నా, రెండు కేజీలు ఉన్నా, మూడు కేజీలు ఉన్నా ఏదైనా ఒక కొలత పెట్టేసుకొని అవి నాలుగు డబ్బాలు వచ్చేలాగా చూసుకోవాలి. తర్వాత ఘాటు ఎక్కువ ఉండకుండా ఇలా త్రీ మ్యాంగో కారం యూజ్ చేస్తే కలర్ బాగా కనిపిస్తుంది, ఘాటు ఎక్కువ ఉండదు. ఈ కారం యూజ్ చేయడం వల్ల చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఇది యూజ్ చేస్తున్నాను. లేదంటే మీ దగ్గర మిర్చి పట్టించే కారం ఉంటుంది, మన పచ్చళ్ళు చేసే కారం ఉంటుంది కదా, మిరపకాయలు అవి దగ్గర ఉంటే అవైలబుల్ ఉంటే అవైనా పట్టించుకొని చేసుకోవచ్చు. తర్వాత నేను హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నాను, అందులో కొంచెం తగ్గించి వేసాను. నేను తీసుకున్న కాయలు అనేది నాలుగు కే మూడు కేజీలున్నర ఉన్నాయండి, అందుకే కొంచెం తగ్గించి వేసాను కారం. నాలుగు డబ్బాల కాయలకి నేను మూడు వందల యాభై గ్రాముల కారం వేసాను. తర్వాత ఉప్పు పావు వంతు వేస్తాను. ఇది కల్లుప్పు అండి, దొడ్డుప్పు మాత్రమే వేసుకోవాలి. మన సన్నుప్పు మాత్రం అస్సలుగా యూజ్ చేస్తే తొందరగా పాడవుతుంది పచ్చడి అనేది. ఇది ఎండలో పెట్టి తడి ఏం లేకుండా ఉన్నప్పుడు మనం మిక్సీ వేసుకుంటే ఇలా పొడి పొడి అవుతుంది కదా, అది మాత్రమే యూజ్ చేయాలి. కారం మాత్రం రెండు వందల యాభై గ్రాములు వేసాను. తర్వాత ఆవపిండి నూట ఎనభై గ్రాములు వేసాను. పావు మనం తీసుకున్న డబ్బాతోటి పావు వంతు ఉంది. తర్వాత మనం మెంతులు వేయించాం కదా, త్రీ టేబుల్ స్పూన్స్ వేసాం కదా, అవి కూడా వేయించుకొని ఇలా మిక్సీ పట్టేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత ఆవపొడి మనకి టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్న మరి చేదు వచ్చేస్తుంది, అందుకే నేను నూట ఎనభై గ్రాములు మాత్రమే వేసాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు రెండు వందల గ్రాములు వేసాను. ఇలా క్రష్ చేసి వేసుకున్నాను. కొంచెం నా దగ్గర పెద్ద పాయలు ఉన్నాయి కాబట్టి చిన్నగా ఉంటే అలాగైనా వేసుకోవచ్చు. మీకు కావాలంటే కొంచెం మిక్సీలో బరకగా గ్రైండ్ చేసైనా వేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. ఒక పెద్ద ప్లేట్లో తీసుకొని అన్నీ ఒకటి వెనకాల ఒకటి వేసేసుకొని మొత్తం అంతా కలుసుకో కలిపేసుకోవాలి.
మనకి ఫస్ట్ ముక్కలకు పట్టేస్తే పట్టుకోవండి. ఫస్ట్ మనం అన్నీ ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు ముక్కలు ముక్కలో వేస్తే అప్పుడు పడుతుంది. ఫస్ట్ మనం ముక్కలోకి ఆయిల్ పట్టేసుకోవాలి. ఆయిల్ ముక్కలో పెట్టేసుకుంటే కొంచెం ముక్క గట్టిగా అవుతుంది. ఇది ఫస్ట్ ప్రాసెస్. తర్వాత అన్నీ అందులో కలిపేసుకున్న తర్వాత మనం అప్పుడే ఇందులో వేసేసుకోవాలి. నేను ఒక డబ్బా తీసుకున్నాను, ఒక లోట. మనం తీసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ నాలుగు డబ్బాలతోటి ముక్కలు తీసుకున్నాం కదా, దాంతో ఒక డబ్బా ఆయిల్ వేసాను. ఇది మొత్తం ఇందులో వేసేసుకొని ఆయిల్ అంతా వాటికి పట్టేంత వరకు కలుపుకోవాలి. మీకు కావాలంటే కొంచెం పసుపు అయినా వేసేసుకోవచ్చు, నేను పసుపు ఏం వేయట్లేదు. ఇలా ముక్కలకి ఇలా పెట్టి ఒక అరగంట అయిన తర్వాత అప్పుడు మనం కలుపుకున్న పౌడర్స్ ఉన్నాయి కదా, కారం ఉప్పు అవన్నీ ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. అప్పుడు ముక్కలకి మంచిగా పడుతుంది. ఇదంతా ఇందులో వేసేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది చేసేటప్పుడు ఫ్యాన్ మాత్రం అస్సలు వేయకుండా చూసుకోవాలి. పిల్లలు మాత్రం అసలు దగ్గర ఉండకుండా చూసుకోవాలండి. చాలా ఘాటుగా వస్తుంది కదా అందులో వేయడం వేయంగానే పిల్లల్ని దగ్గర ఉండకుండా చూసుకోండి. ఇదంతా ఇందులో వేసేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉంటేనే ఎంత బాగుంది కదా చూడ్డానికి, కలర్ఫుల్గా ఉంది కదా. తింటే కూడా అంత బాగుంటుందండి. ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మాకైతే చాలా చాలా ఇష్టం అండి. నేను నువ్వు ఆవకాయ కూడా పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ మరెన్నో వస్తాయి మన ఛానల్లో. నేను కొంచెం ఆయిల్ వేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఉంచాను కదా, అది ఇప్పుడు మళ్ళీ పైన వేసేసుకోవాలి. మొత్తం పోయకుండా ఫస్ట్ ముక్కలకి వేసాను, కొంచెం పోసాను, ఇంకొంచెం తర్వాత లాస్ట్లో వేసాను. ఇప్పుడు దీన్ని అంతా మంచిగా కలిసిలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దాన్ని జార్లోకైనా డబ్బాలోకైనా వేసేసుకోవాలి. ఇది మనం ఎందులో అయితే పెడుతున్నామో అది ఖచ్చితంగా ఎండలో ఆరబెట్టేసుకోవాలండి. తడి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంచుతాం కాబట్టి అందులో కొంచెం తడి ఉన్నా మనం చేసుకున్న శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలంటే దాంట్లో వాటర్ ఏమీ పడకుండా చూసుకోవాలి. చూసారా, నేను ఈ జాడి తీసుకున్నాను. ఇలా పొడుగు ఉండకుండా ఉండ ఉండకుండా ఇలా రౌండ్గా ఉండేదైతేనే మనకి పచ్చడి కలుపుకోవడానికైనా వేసుకోవడానికైనా బాగుంటుంది. పొడువుగా ఉండేదానికంటే ఇలా రౌండ్గా ఉండేది తీసుకుంటే మనకి వేసుకోవడానికైనా కలుపుకోవడానికైనా చాలా చాలా బాగుంటుంది. చూసారా, దీంట్లో తడి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇదంతా మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చడి మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇదంతా ఇందులో వేసేసుకున్న తర్వాత మొత్తం సమానంగా పరిచేసుకోవాలి. మనకి ఇప్పుడు చూస్తే ఆయిల్ ఏమీ లేనట్టుగా ఉంటుంది, కానీ ఒక మూడు రోజుల తర్వాత మాత్రం ఆయిల్ అనేది ఖచ్చితంగా పైకి తేలుతుంది. అప్పుడు మనం కలిపేసుకోవడమే. చూసారా, ఇలా పెట్టేసుకున్న దాని మీద క్లాత్ పరుచుకోవాలి. ఒక తెల్లని క్లాత్ తీసుకొని గాలి ఏమీ పోకుండా దాన్ని ఒక తాడు పెట్టేసుకొని కట్టేసుకోవాలి. ఇలా అస్సలు గాలి పోకుండా చూసుకోవాలండి. మనము ఊరికే ముట్టకుండా ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక తర్వాత దాని మీద వచ్చిన మూత పెట్టేసుకొని ఒక ప్లేస్లో పెట్టేసుకోవాలి. మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి కదా. ఇప్పుడు మూత తీసేసుకొని క్లాత్ తీసేసుకొని పొడి క్లాత్ పొడి గంటతోటి కలిపేసుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది ఎంత చక్కగా పైకి వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే పోసేసుకోవచ్చు ఆయిల్ అనేది. ఆయిల్ హీట్ చేయకుండా పచ్చి నూనె పోసాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం పచ్చడి అనేది తొందరగా నల్లబడుతుంది. అలా కాకుండా మనం పచ్చివే వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూసారా, మనకి ఎంత కావాలంటే అంత ఒక బౌల్లో తీసేసుకొని మళ్ళీ యథావిధిగా పెట్టేసుకోవడమే. మనం లాస్ట్లో వెయిట్ చేసేది పచ్చడి అంతా వే అయిపోయిన తర్వాత వెయిట్ చేసేది దీనికోసమే కదండి. మంచిగా మనం పచ్చడి చేసిన దాంట్లో ఊడ్చిపెట్టిన దాంట్లో వేడివేడి అన్నం పచ్చడి వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. మనం పచ్చడి స్టార్టింగ్ పెట్టినప్పటి నుంచి అయిపోయే వరకు వెయిట్ చేసేది లాస్ట్ ఇలా తినడానికోసం ఖచ్చితంగా వెయిట్ చేస్తారు కదా. మీలో ఎవరైనా వెయిట్ చేస్తే ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి friends. Thanks for watching. Bye bye.